మొన్నటి వరకు మీడియా మైకుల్లో ఫైట్ చేసిన K.A. Paul ఇప్పుడు రూట్ మార్చారు. సమాజాన్ని ఉద్ధరించాలన్నా, ప్రభుత్వాలను దారిలో పెట్టాలన్నా మైకు ముందు కాదు, కోర్టులోనే తేల్చుకోవడానికి రెడీ అయ్యారు. అందుకే ఇప్పుడు దృష్టి అంతా సుప్రీంకోర్టు పైనే ఉంచినట్లు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా బెట్టింగ్ యాప్లపై భారత సుప్రీంకోర్టులో పిల్ వేశారు. అయితే బెట్టింగ్ యాప్లు ఎంత ప్రమాదకరమో తెలిసిన భారత అత్యున్నత న్యాయస్థానం వాటిపై తీవ్రంగా స్పందించింది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడున ఆన్లైన్, Offline బెట్టింగ్ దేశంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల చట్టబద్ధత నియంత్రణపై ముఖ్యమైన చర్చను రేకెత్తించే అవకాశం కనిపిస్తుంది.